మిత్రులారా నమస్తే. పరమభక్తి ముక్తిప్రదమైన పోతన భాగవతం దశమస్కంధానికి హృదయపూర్వక స్వాగతం. నారద మహర్షి ఎప్పుడైతే కుబేరపుత్రులైనటువంటి ఆ నలకూబర మణిగ్రీవులను వంద సంవత్సరాల పాటు భూలోకములో మద్ది చెట్లైపడి ఉండమని శపించాడో, అప్పుడు వారిరువురికి తాము చేసినటువంటి మహాపరాధమేమిటో తెలిసి వచ్చింది. వెంటనే ఆ నారద మహర్షి దివ్య చరణారవిందములపై పడి, మహాత్మా మమ్ము మన్నించండి, మాకు శాప విముక్తిని ప్రసాదించమని కడుదీనంగా ప్రార్థించిన పిమ్మట నారద మహర్షి ఆ శ్రీమన్నారాయణుడు భూమిపై శ్రీకృష్ణుడిగా అవతరించబోతున్నాడు. ఆ బాలకృష్ణుని యొక్క చరణధూళి సోకి మీకు శాప విముక్తి కలుగుతుందని చెప్తూ, ముక్తులరై నారాయణ భక్తులరై పరమ సాధుభావ శ్రీ సంసక్తులరై సురలోక వ్యక్తుల రయ్యెదరు నాదు వాక్యము కతనన్. ఆ విధంగా బాలకృష్ణుని యొక్క చరణధూళి సోకి మీకు శాప విముక్తి కలుగుతుంది. మీరు ఆ శ్రీమన్నారాయణుని భక్తులై చక్కటి సాధు స్వభావ సంపత్తిని కలిగి తిరిగి మీ సురలోకానికి యక్షులుగా మీరు వెళ్తారు అంటూ వారిని అనుగ్రహిస్తూ అని ఇట్లు వలికి నారదుండు నారాయణాశ్రమంబున కుంజనియే వారిరూరును సంగడి మద్దులైరి పరమ భాగవతుండైన నారదు మాటలు వీటింబుచ్చక పాటించి. ఆ విధంగా నారదుడు వారికి శాప విముక్తిని అనుగ్రహించి నారాయణాశ్రమమునకు వెళ్ళిపోయారు. నారద మహర్షి శాపానుసారం ఆ నలకూబర మణిగ్రీవులిరువురు రేపల్లెలో బాలకృష్ణుని ఇంటి ముంగిట మద్ది చెట్లుగా మారారు. ముద్దుల టక్కరి బిడ్డడు మద్దుల గూల్పంగదలచి మసలక తానా మద్దికవయున్న చోటికి గ్రద్దన రోలీడ్చుకొనుచు కడకంజనియన్. మరి బాలకృష్ణుణ్ణి యశోదమ్మ రోటికి కట్టేసి తన పనుల నిమిత్తం లోనికి వెళ్ళిపోయింది. బాలకృష్ణుడు ఆ మద్ది చెట్లకు ఆ శాప రూపములో, శాపవశాత్తు మద్ది చెట్ల రూపములో ఉన్నటువంటి కుబేరపుత్రులకు శాప విముక్తిని ప్రసాదించదలచి చకచక రోలీడ్చుకుంటూ ఆ మద్ది చెట్ల వైపుగా వెళ్తున్నాడు. చని ఆయూర్జిత మహాబలుండు నిజోదరదామ సమాకృష్యమాన తిర్యగ్భవదూలూఖలుండై తిర్యగ్భవత్ ఉలూఖలుండై ఆ రెండు మ్రాకుల నడుమంజొచ్చి ముందటికి నిగుడుచూ. మహాబలం కలిగినటువంటి ఆ బాలకృష్ణుడు తన పొట్టకు కట్టినటువంటి తాడును అలా లాగడం వల్ల నిలువుగా ఉన్నటువంటి ఆ రోలు అడ్డంగా తిరిగింది. ఆ అడ్డంగా తిరిగిన రోటితో ఆ రెండు మద్ది చెట్ల మధ్యలో ప్రవేశించి ముందుకు సాగుతూ ఉన్నాడు. బాలుడు రోలడ్డము దివ మూలంబులు వెకలి విటపములు విరిగి మహాభీలధ్వనిగూలెను శాపాలస్య వివర్జనములు యమళార్జునముల్. ఎప్పుడైతే ఆ రోలును అడ్డము తిప్పి బాలకృష్ణుడు ఆ రెండు మద్ది చెట్ల నడుమ లాక్కుంటూ వెళ్ళాడో, ఆ నారద మహర్షి శాపానుసారం, శాప అనుగ్రహానుసారం బాలకృష్ణుని యొక్క ఆ చరణధూళి సోకగానే ఆ మద్ది చెట్ల రూపంలో ఉన్నటువంటి యమళార్జున, యమళ అంటే జంట, అర్జునములు అంటే ఇక్కడ మద్ది చెట్లు, ఆ రెండు మద్ది చెట్లు కూడా మూలంబులు వెకలి వాటి యొక్క వేర్లతో సహా పెకలించుకుని విరిగి మహాభీలధ్వనిగూలెను గొప్ప శబ్దం చేస్తూ అలా నేలకూలిపోయాయి. ఇట్లు నిర్మూలంబులైపడిన సాలంబులలో నుండి కీలికీలలు వెల్వడు పోలిక ఎక్కుడు తేజంబున దిక్కులు పిక్కటిల్లం ప్రసిద్ధులైన సిద్ధులిద్దరు వెడలి వచ్చి ప్రబుద్ధులై భక్తలోక పాలకుండైన బాలకునకు మ్రొక్కి లేచి కరకమలంబులు ముగిచి ఇట్లనిరి. ఎప్పుడైతే ఆ రెండు మద్ది చెట్లు నేల కూలాయో ఆ చెట్లలో నుంచి కీలి కీలలు అలా అగ్నిశిఖ వెలువడినట్లుగా గొప్ప తేజస్సుతో దిక్కులన్నీ నిండిపోయేటట్లు ఇద్దరు యక్షులు, ఆ నలకూబర మణిగ్రీవులు, భక్తలోక పాలకుడైనటువంటి భక్తులను అనుగ్రహించేటటువంటి ఆ శ్రీకృష్ణ పరమాత్మను రెండు చేతులతో మొక్కుతూ ఈ విధంగా అంటున్నారు. బాలుడవె నీవు పరుడవు ఆలంబున నాలంబుడవు అధిక యోగి వార్జుడవు తను స్థూలాకృతి యగు విశ్వము నీ లీలారూపమండ్రు నిపుణులు కృష్ణ.
శ్రీకృష్ణ పరమాత్మ, బాలుడవే నీవు. నీవు కేవలం బాలుడివా? పరుడవు. అణువు కంటే అణువుగా, మహత్తు కంటే మహత్తుగా ఉండేటటువంటి పరబ్రహ్మవు నీవు. నాలంబుడవు, నా ఆలంబుడవు. నీకు నీవే ఆధారము తప్ప మరొక ఆధారము అవసరము లేనివాడవు. అధిక యోగివి, మహాయోగివి, ఆద్యుడవు. సృష్టి స్థితిలయాత్మకమైనటువంటి ఈ విశ్వానికి మూలపురుషుడవు. తను స్థూలాకృతియగు విశ్వము నీలీలారూపమండ్రు నిపుణులు. ఈ సూక్ష్మ స్థూల రూపమైనటువంటి చరాచరమైన ఈ జగత్తంతా కూడా నీ విలాస రూపమే కదా పరమాత్మ. ఎల్లభూతంబులకింద్రియాహంకృతి ప్రాణంబులకు అధిపతి వినీవ, ప్రకృతియు ప్రకృతి సంభవ మహత్తును నీవ, వీనికన్నిటికి విభుడవీవ, ప్రాకృత గుణ వికారముల బొందక పూర్వ సిద్ధుండవగు నిన్ను జింతసేయ గుణవ్రతుండోపునే గుణవృతుండోపునే గుణహీన నీయంద కలగుణంబుల నీవ కప్పబడుదు మొదలనెవ్వని అవతారములు శరీరములందు సరిదొడ్డులేని వీర్యముల తనువులడర జన్మించి వారలయందు జిక్కవు అట్టి పరమేశ మృకెదమయ్య నీకు. ఓ కృష్ణ, ఈ సృష్టిలో అన్ని జీవరాశులకు సర్వేంద్రియ అహంకార ప్రాణాలకు అధిపతివి నీవే, ప్రకృతి స్వరూపుడవు నీవే, దాని నుండి పుట్టిన మహత్తత్వానివి నీవే, వీటన్నిటికీ అధిపతివి నీవే. ప్రకృతి సంబంధ గుణాల వల్ల నీవు ఏ వికారాన్ని పొందక, సత్వరజస్తమో గుణాల వల్ల ఏ వికారాన్ని పొందక వాటికన్నింటికంటే ముందే ఉన్నవాడివి. ప్రాకృత గుణాలతో కూడినవారు వాటికి అతీతుడవైన నిన్ను ఏ విధంగా ధ్యానం చేయగలరు? ఈ మానవులంతా కూడా ఆ త్రిగుణాల చేత ఏర్పడినటువంటి వారు. నీవేమో త్రిగుణాతీతుడవు కాబట్టి నిన్ను ఎలా ధ్యానం చేయగలరు అయ్యా? నీవు గుణాతీతుడవు. నీలో ఉన్న గుణాలతో నీవు కప్పబడి రహస్యంగా ఉంటావు. శరీరము ధరించినటువంటి వీరెవ్వరూ నీ అవతార వైభవాలకు సాటిరారు.
నీవు దశావతారాలను ధరించినటువంటి వాడివి. ఆ అవతారాలకెవ్వరూ సాటిరారు. నీ రూపాలు వేరు, వీళ్ల రూపాలు వేరు. ఈ జీవులంతా నీ తేజస్సుతో శరీరాలు ధరించి జన్మిస్తారు. కనుక వీళ్లకు నీవు అంతుపట్టవు. అటువంటి పరమపురుషా, నీకు నమస్కారం. భువనములు సేయగావగ అవతీర్ణుడవైతిగాదే అఖిలేశ్వరా యోగివరేణ్యా విశ్వమంగళ కవిసన్నుత వాసుదేవా కళ్యాణనిధి. ఈ సమస్త చరాచర సృష్టిని సృష్టించేవాడివి, స్థితి చేసేవాడివి, లయం చేసేవాడివి, సృష్టి స్థితి లయకారకుడవు నీవే. అఖిలేశ్వర, యోగివరేణ్య, సమస్త యోగులలో శ్రేష్ఠుడైనటువంటి వాడివి. విశ్వమంగళ, ఈ సమస్త లోకానికి కళ్యాణాన్ని, లోక కళ్యాణం కొరకు అవతరించిన వాడివి. కవిసన్నుత, కవుల చేత నుతింపబడేవాడివి. వాసుదేవ కళ్యాణనిధి అంటూ ఆ కుబేరపుత్రులైనటువంటి మణికూబరుడు, మణిగ్రీవుడు, నలకూబరుడు ప్రార్థిస్తూ ఉన్నారు. మిత్రులారా, తర్వాతి ప్రార్థనని మరో వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. శుభం భూయాత్. హరి ఓం తత్సత్.